హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నా. బెంగళూరులో ఇప్పుడైతే టైం వచ్చేసి ఒక 5:30 అవుతుందన్నమాట. నా కొడుకు చూసారా ఎలా చూస్తుండో, ఇంత హ్యాపీగా ఉందేంటి అని చూస్తుండనమాట. చాలా బాగుంది. ఇప్పుడే సూర్యం అస్తమించింది కాదు, అస్తమించింది అంటే ఈవినింగ్ అయిపోయింది. హాయ్ చెప్తున్నాడు మా వాడు కూడా. మీకోసం అందరికీ హాయ్ అండి, అందరికీ good evening all of you guys of my with family members, thank you so much. ఇప్పుడైతే ఒక 2 బ్లౌజులకి ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వేయించాను అనమాట. అదైతే నేను ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇప్పుడైతే మీకు కూడా చూపించాను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా జనవరి ఫస్ట్ సంక్రాంతి, సంక్రాంతి కాదు సంక్రాంతి, ఇట్లా న్యూ ఇయర్ ఉంది కాబట్టి నేను ఒక 4 శారీస్ అయితే ఇచ్చాను తనకి. తనైతే నాకు ఒక 2 అయితే వేసి ఇచ్చాడు, ఇంకా 2 అక్కడే ఉన్నాయి. ఇప్పుడైతే మీతో షేర్ చేసుకోవాలనిపించింది. చాలా బాగున్నాయి డిజైన్స్. నేనైతే ఎప్పుడు ఇక్కడే వేస్తా, వద్దులేను. మా అక్క కూడా ఇక్కడే ఎప్పుడు వేస్తుంది కాబట్టి ఇవ్వు నాన్న కట్టంటే కూర్చో. ఎప్పుడు మా అక్క కూడా ఇక్కడే వేస్తుంది, అందుకోసమని ఇంకా నేనైతే మా అక్క మా అమ్మ వచ్చింది కదా, మా అమ్మతో ఒక 2-3 శారీస్ ఇచ్చి పంపిస్తా అని చెప్పింది. కానీ మళ్ళీ ఎందుకో ఇచ్చి పంపిలే, నాకు అర్థం కాలే. మళ్ళీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఇచ్చి పంపిస్తాలే, ఇక నువ్వు ఎక్కువ టెన్షన్ తీసుకోకు అని చెప్పింది. సరేలే అని చెప్పేసినాను. నా వరకు అయితే నేనైతే ఇచ్చాను. వరమహాలక్ష్మి పండక్కి, మొన్న వరమహాలక్ష్మికి గోల్డ్ శారీ తెచ్చాను కదా, ఆ శారీ డిజైన్ వేయడానికి ఇచ్చాను. ఇంకా ఈ శారీ వేస్తే ఇక నెక్స్ట్ 26లో ఆగస్ట్లో వరమహాలక్ష్మి వస్తుంది కదా, అప్పుడు వేసుకోవచ్చు అని ప్లానింగ్ అనమాట. ఎందుకంటే పండగ తెచ్చింది, పండక్కే వేసుకుంటే చాలా బాగుంటుంది. నాకు కూడా చాలా అట్లనే ఇష్టము. ఎందుకంటే ఎక్కడ అత్త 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 ఓ నిలబడుకుంటాడు మా వాడు, అప్పుడే నించుంటాడు అనమాట. చెయ్యి వదిలేసి మొత్తం నిలబడుకుంటాడు. ఇప్పుడు ఇంకా వీనికి 13 నెలలు 14 నెలలు నిండింది. రేపు ఈరోజు 24 కదా, సారీ ఈరోజే పుట్టిండు అనమాట వీడు. ఈరోజు 14 నెలల నిండి 15 నెలలోకి అడుగు పెట్టిండు నా గుండుగాడు, చిన్న గుండుగాడు వీడైతే. ఓ మమ్మ అమ్మ మా అమ్మ అంటాడు అనమాట. మా అమ్మ పప్ప కొడు దా బా బా అంటాడు అనమాట కన్నడలో. ఇట్లా చిన్న చిన్న వర్డ్స్ అంతా నేర్చుకున్నాడు కదా నాన్న. హాయ్ చెప్పు, హాయ్ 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 చెప్పు నాన్న. బ్రహ్మం గారు కానీ పుట్టెంటుకలు అయితే ఇచ్చాము, కటింగ్ అయితే చేయించలేదు. బ్రహ్మం గారికి మళ్ళీ తల వెంట్రుకలు ఇవ్వాలి అనుకుంటున్నాం కాబట్టి నెక్స్ట్ వేసవి సెలవులు వస్తాయి కదా పాపకి, అప్పుడైతే బ్రహ్మం గారికి వెళ్దాం అనుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు ఇంకా బాబు కటింగ్ కూడా చేయించలే. మా అమ్మ మా అమ్మ అంటుండు అనమాట, చూసారా, మా అమ్మ మా అమ్మ అంటుండు. నా కూతురు ఎప్పుడు వచ్చి మా అమ్మ మా అమ్మ అంటుంది, అందుకని వాడు కూడా చెప్పు నాన్న మా అమ్మ.
చెప్పు మా అమ్మ అట్లా అంటున్నా అనమాట, మా అమ్మ మా అమ్మ అని. చిన్న చిన్న పిల్లల మాటలు చాలా బాగుంటాయి వినడానికి, అందుకని చెప్పేసి ఇప్పుడైతే ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. Thank you so much. ఇక వీడియోలోకి వెళ్దాం, ఎలా ఉన్నాయి శారీస్ చూద్దాం. మా వాడి గోల అసలు భరించలేకపోతున్నా. ఇప్పుడైతే శారీస్ అయితే చూపిస్తాను, ఇంకా లేట్ చేయకోకుండా ఫస్ట్ శారీస్ అయితే స్టార్ట్ చేద్దాం. తర్వాత బ్లౌజెస్ అన్నమాట. ఇదైతే ఇలా లీఫ్ అంటే లీఫ్ లాగా వచ్చాయన్నమాట. అక్కడక్కడ డబల్ డబల్ లీఫ్ లాగా వచ్చేసి జరీ వర్క్తో వచ్చాయి. ఇదైతే అమ్మ పెట్టింది అనమాట నాకు. అప్పుడే పెట్టి కూడా 5 months అయిపోయింది. ఇలా బార్డర్ అయితే ఒక బిగ్ బార్డరే వచ్చింది. అమ్మకి చాలా ఇష్టం కదా ఇలాంటి శారీస్ అంటే. ఇది నాకి అక్కకి ఇద్దరికి పెట్టింది అనమాట. ఈ శారీలో బ్లౌజ్ అయితే చాలా రోజులు ఇంకా అనుకుంటున్నా కుట్టించుకుందాము అని. అంటే శారీ అయితే చాలా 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 బాగుంది. నిజం చెప్పాలంటే అంత వర్క్ ఉంది. పైన అయితే చిన్న బార్డర్, లోపల కిందకు వచ్చేసి పెద్ద బార్డర్ అనమాట. ఇందులోకి బ్లౌజ్ ఎలా డిజైన్ చేయించాను అంటే, కానీ ఈసారి కొంచెం డిసప్పాయింట్ అయినాను అనమాట. బ్లౌజెస్ అయితే చాలా బాగా డిజైన్ చేశారు, కానీ కొంచెం ఎక్కడో అక్కడ లెంత్ తక్కువ చేశారనమాట బ్లౌజ్కి. కొంచెం ముసలి బ్లౌజులా చేసేసిండు ఆయన. ఎందుకు అలా చేశాడో ఇప్పటికి కూడా అర్థం కాలే. మళ్ళీ చాలా చాలా డిఫరెంట్ చేసిండు అనమాట. చూసారా, స్లీవ్ అయితే చాలా పొడవు పెట్టిండు. అంటే ఇంత పొడవా, ఇంకా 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 తగ్గియాలనుకుంటున్నాను, అట్లని కాదు. నేను ఇచ్చిన అల్తి బ్లౌజ్కి ఇక్కడ దాకానే ఉంది స్లీవ్. ఇంత ఎక్కువ పెట్టిండు అనమాట. హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టిండు. పర్వాలేదులేండి, హాఫ్ ఇంచ్ అది పోని, అది పోని, దాన్ని టిష్యూ చేసేసాను అనమాట నేను. ఇవి తాడ్లకి చూసారా, హ్యాంగింగ్స్ వేసేవాడు ఎప్పుడైనా ఇట్లా ఈ ఎంబ్రాయిడింగ్ వర్క్ లాగే ఇది వేసేవాడు. దాన్ని కూడా ఫుల్ ఇట్లా సాదాగా పెట్టించిండ్రు. ఇక్కడ చూసారా, ఓన్లీ గ్రీన్ అట్లానే రెడ్ దాంతో వర్క్ చేసిండు. అది అసలు ఒక గ్రీన్ ఒకటే కనిపిస్తుంది. ఈ స్లీవ్కి మాత్రం గోల్డ్ థ్రెడ్ మిక్స్ చేసి గ్రీన్ అండ్ రెడ్ గోల్డ్ మూడు మిక్స్ చేసేసిండు. బ్యాక్ అయితే రెండే కలర్స్ వేసిండు. ఈ గోల్డ్ కలర్ది ఇక్కడ యాడ్ చేయలేదన్నమాట, అదొక డిసప్పాయింట్ చేసిండు. ఈ బ్లౌజ్ ఓవరాల్గా చూసుకుంటే కొంచెం లెంత్ అనేది తగ్గించేసిండు అనమాట. బ్లౌజ్కి కొంచెం లెంత్ తగ్గింది. ముందర వర్క్ అంతా ఇక అంతా ఓవరాల్ లుక్ అంతా బాగానే ఉంది. కానీ ఇక ఇది ఇక్కడ గోల్డ్ థ్రెడ్ వేసి బ్యాక్కి గోల్డ్ థ్రెడ్ వేయలే, అదొకటి పాయింట్ మైనస్ పాయింట్ అయిపోయింది. ఈ హ్యాంగింగ్స్ ఒకటి, రెండు లెంత్ ఒకటి తక్కువ చేసిండు, అదొకటి. స్లీవ్ ఎక్కువ పెట్టిండు. స్లీవ్ది ఎక్స్క్యూజ్ చేసేసినా కూడా దీనికి ఇన్ని ఫాల్ట్ ఉన్నాయి ఈ జాకెట్లో. కానీ ఎనీవే పర్వాలేదు. ఇక మనం ఏదైనా ఇట్లా టైలర్ వర్క్ కొంచెం మిస్టేక్ చేస్తే అలా ఉంది ఇలా ఉంది అని పేర్లు పెట్టేవాళ్ళు చాలామంది ఉన్నారు. నేను ఒక టైలర్ను కాబట్టి నేను సర్దుకొని వెళ్తున్నాను. ఇక ఏం చేయాలి, వాళ్ళకు కూడా టెన్షన్స్ కదా. ఇది ఒక బ్లౌజ్ అయితే ఈ శారీలోకి వచ్చేసి ఈ బ్లౌజ్ అనమాట. ఎప్పటికైనా అర్జెంట్కి మనం అప్పటికప్పుడు వేయించుకోవాలంటే ఇంకా కొంచెం మనం పూర్ పీపుల్స్ కదా, అప్పటికప్పుడు బడ్జెట్ లాస్లో ఉంటుంది కాబట్టి నేను ఎప్పుడైనా ఇట్లా కస్టమైజ్ చేయించుకొని పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా ఎక్కువ టెన్షన్ లేకోకుండా అలా ఉంటుంది. నెక్స్ట్ వన్ బ్లౌజ్ వచ్చేసి ఇదన్నమాట. ఇది అంటే ఇదే మా పిన్ని మార్చిలో మా పిన్ని వాళ్ళ పెళ్ళికి వెళ్ళినప్పుడు నాకు ఈ శారీ అయితే పెట్టారనమాట. కానీ నాకైతే ఇప్పుడు కుదిరింది, అది నాకు వేయించడానికి ఇప్పటికైతే కుదిరింది, పర్వాలేదు ఇప్పుడు కుదిరింది కదా. నేనేమి ఎక్కువ శారీస్ తెచ్చుకుంటే త్వర త్వరగా ఏమి ఇది చేయనీయనండి, ఇలా ఉంటుందన్నమాట. అది బ్యాక్ మా అక్కకి, మా సొంత అక్కకి ఎక్కువ ఇలాంటి డిజైనే వేయిస్తానన్నమాట. ఇది బ్లూ కలర్ బ్లౌజు వచ్చేసి దీనికైతే చాలా బాగా వేసిండు అనమాట. చూసారా, దీనికి బ్లూ అండ్ మెహందీ గ్రీనే వేసిండు, కానీ దీంట్లోకి ఎక్కువ సిల్వర్ గోల్డ్ కలర్ యాడ్ చేయలే, అయినా కూడా చాలా బాగుంది. దీనికి వచ్చేసి గోల్డ్ అండ్ మెహందీ కలరే వేసిండు. దీనికి లుక్ అయితే సూపర్ అనిపించింది నాకు. ఇలా ఇదైతే ఇది ఒకటి వేయించాను. దీనికి కూడా సేమ్ హ్యాంగింగ్స్ ప్రాబ్లం అనమాట. చూసారా, ఈ ఓల్డ్ మోడల్ ఎందుకు పెట్టున్నాడో అర్థం కాలే. ఇప్పుడు మనకి ఇట్లా రవణ్ సర్కిల్ వేసి ఈ ఎంబ్రాయిడింగ్ వేసి అట్లా పెట్టేవారు, కానీ ఇప్పుడు ఇలా కొత్తగా పెడుతున్నారనమాట. మళ్ళీ ఎందుకో డబ్బులు అయితే ఎంత తీసుకోవాలో అంతే తీసుకోండి, ఒక్క రూపాయి కూడా తక్కువ, ఇంకా ఎక్కువే తీసుకుంటారు కానీ తక్కువ అయితే తీసుకోలే. ఫ్రంట్ భాగం వచ్చేసి ఇలా నార్మల్గానే పెట్టేసిండు అనమాట. ఇది కూడా అంతే, కొంచెం లెంత్ తక్కువ అనిపించింది నాకు బ్లౌజ్ది, లెంత్ తక్కువ అయింది. అలానే ఇక్కడ ముసలి వాళ్ళలాగా ఇది కూడా వెనకాల ఎక్కువ బెటర్ అనిపించింది. నేను ఇచ్చిన అల్తి బ్లౌజ్ ఎలా ఉంది, ఇది వచ్చేసి బ్లౌజు. ఇందులో శారీ ఆల్మోస్ట్ అప్పుడే చూపించుంటా, ఇక కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, అంటే ఇది ఈ శారీ అనమాట. ఫుల్ మెహందీ గ్రీన్లా ఉంటుంది శారీ మొత్తం, అట్లానే బ్లూ షేడ్ వచ్చింటుంది అనమాట. ఇట్లా అనగా ఇట్లా బ్లూ షేడ్ వచ్చింటుంది కాబట్టి ఇది శారీ ఇలా ఉంది. ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది, ఒక పర్పుల్ కలర్లో ఆ ఫ్లవర్స్కి ఇట్లా లైన్స్ అనేది ఎండింగ్ ఇచ్చారనమాట. ఈ శారీలోకి వచ్చేసి ఈ బ్లౌజ్ అనమాట. చూసారా శారీస్ ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక పండగలు వరుస పెట్టి వస్తాయి కాబట్టి, ఇక నేను పండగ హడావిడిలో ఉంటా కాబట్టి టైలర్స్ కూడా చాలా డిమాండ్ చేస్తారు, పండగ టైం మేడం తీసుకోను అంటారు అనమాట. అందుకని తెలివిగా ఇది 2 శారీస్ ఇంకా 2 ఇచ్చేసి వచ్చాను. అవి వచ్చిన తర్వాత చూపిస్తాను. అవి అయితే చాలా చాలా బాగున్నాయి. ఒకటి గోల్డ్ అండ్ రెడ్ కాంబినేషన్, ఇంకొకటి వచ్చేసి ఇంకొకటి ఏ శారీనో అసలు అర్థమే కాలేదు. ఇంకొకటి కూడా same red and green sari, border వచ్చేసి మొత్తం గ్రీన్ వచ్చింది, శారీ మొత్తం రెడ్ శారీ, అది కూడా బాగుంది. Green and red, gold and red రెండు ఇచ్చే శారీస్ ఆయనకి, అది కూడా మర్చిపోయాను, ఇచ్చిందే నిన్నేమన్నో. ఇది ఒక శారీ అనమాట. ఇప్పుడు నేను ఇచ్చిన అల్తి బ్లౌజ్ ప్రకారంకి అయితే వచ్చేద్దాము, చూద్దాం ఏమేమి మిస్టేక్ చేసిండని. చూసారా, ఇక్కడ చూసారా ఎంత చిన్నగా పెట్టించుకున్నా నేను. కట్టుకునేది అమాస పుణ్యానికండి, దాన్ని కూడా ఇట్లా కూని చేస్తా చూడండి. ఇది ఎంత ఉంది ఈ లెంత్, ఆయనేమో ఒక 1.5 ఇంచుమైన ఎక్కువ పెట్టేసిండు ముసలోళ్ళలాగా. ఈ స్లీవ్ చూసారా ఎంత క్యూట్గా ఉందో, దీనికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టేసిండు. దీనికి చూసారా గోల్డ్ అండ్ పింక్ అట్లా వేసిండు అనమాట. ఎంత గోల్డ్ మీద కూడా ఎట్లా కనిపిస్తుందో చూడండి బ్లౌజు. అలానే ఇంకొకటి దీనికి కూడా హ్యాంగింగ్స్ వేసిండు, వదిలేసేయండి, అది వేరే విషయం అనమాట. ఎందుకంటే ఇంకా అప్పుడు తనకి అంత లేదనమాట. ఇది నేను ఇచ్చిన బ్లౌజ్ అనమాట, మెజర్మెంట్ బ్లౌజు. ఈ బ్లౌజ్ చూడండి, ఆ బ్లౌజ్ చూడండి, అలా మొత్తం చెడగొట్టేశారు అనమాట. స్లీవ్స్కి అయితే డిజైన్ చాలా బాగా వేస్తారు. నేనైతే ఈ బార్డర్ స్లీవే వేయించాను. నాకు ఎక్కువ 3/4 హ్యాండ్ అస్సలు నచ్చదు కాబట్టి ఇదైతే కస్టమైజేషన్ అయితే చేయించాను అనమాట. ఇంకా 2 శారీస్ ఉన్నాయి, అవి ఎప్పుడు ఇస్తాడో తెలియదు. ఇంకా ఈ ఎండ్ డిసెంబర్ ఎండింగ్ అన్నా జనవరి 1 ఒక 5-6 అట్లా ఇస్తానన్నాడు అనమాట. ఇక నాకు ఇంకా యుగాదికి శ్రీరామనవమి ఏమి అంత చిన్నగా ఎక్కువ, ఇంకా ఎక్కువ డ్రెస్సెస్ తీసుకుంటా కాబట్టి శారీస్ కూడా ఉండాలి. ఏకదమ్ ఎక్కడన్నా వెళ్తే అప్పటికప్పుడు ఇక నేను కుట్టించలేను కాబట్టి వాళ్ళు కూడా చాలా డిమాండ్ చేస్తారు పండగ టైంలో. ఇక anyway thank you so much అనమాట అందరికీ. ఇక ఇదైతే నా వ్లాగ్ అనమాట ఈరోజు. నాకైతే చాలా హ్యాపీ, మా అమ్మ వచ్చింది కాబట్టి నేను ఒక అడుగు ముందుకు వేసి తిరగడానికి కూడా కొంచెం ఈజీ అనిపిస్తుంది. ఇక మా అమ్మ రాకపోతే ఇక ఒకదాన్నే బాబుని ఎత్తుకొని వెళ్ళలేను కదా, అందుకని చెప్పేసి మా అమ్మ వచ్చింది కాబట్టి నాకు కూడా చాలా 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 హెల్ప్ఫుల్ అయింది. వీడియో నచ్చే మాత్రం వీడియోకి ఏం చేయాలో తెలుసు కదా, ఒక లైక్ ఇచ్చేస్తే చాలు. Thank you so much, thank you for watching. ఇలానే మంచిగా సపోర్ట్ చేసి do subscribe. Bye bye.